ఓటర్లను ఆకట్టుకోవడంలో ఒక 3 వర్గాలైతే కీలక పాత్ర పోషిస్తాయి. ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక బెనిఫిట్ అయితే చూపించాలి. అందులో ప్రధానంగా రైతులను గనక ఆకట్టుకోగలిగితే దాదాపుగా ఒక పక్క మహిళలు, ఒక పక్క రైతులు, ఈ ఇద్దరు కూడా, ఈ రెండు వర్గాలు కూడా ఏ పార్టీకి అయితే సానుకూలంగా ఉంటాయి ఖచ్చితంగా ఆ పార్టీ విజయం సాధించే అవకాశం ఉంటుందనేది ఆ నేపథ్యంలోనే ముందుకు వెళ్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరొకసారి అధికారంలోకి రావాలంటే రైతులకు ఇప్పటికే రైతుల విషయంలో రైతు భరోసా కానివ్వండి, పెట్టుబడి సాయం పేరుతో కానివ్వండి, అందిస్తున్న రుణాలు ఏవైతే ఉన్నాయో, డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి. గతంతో పోలిస్తే చాలా వరకు ఆత్మహత్యలు కూడా తగ్గినాయి. ఆర్బీఐ లాంటి ఏర్పాటు చేసి, రైతు భరోసా కేంద్రాలు లాంటి ఏర్పాటు చేసి ఎప్పుడు రైతులకు నిత్యం అండగా ఉంటూ వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తూ ప్రభుత్వం నుంచి రైతులకు అందాల్సిన పథకాలను కూడా త్రూ ఆర్బీకే ద్వారా అందిస్తూ సక్సెస్ అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా రేపు మేనిఫెస్టోలో కూడా రైతులకు సంబంధించి ఒక కీలక హామీ ఇవ్వబోతున్నారనే ప్రచారం అయితే జరుగుతోంది. అది పెట్టుబడి సాయం పెంపు కానీ, లేదంటే రుణమాఫీ కానీ, అది కూడా ఒక పరిధి ఏర్పాటు చేసి 2 లక్షలు లేదంటే లక్ష, లక్షన్నర పరిధి ఏర్పాటు చేసి అధికారంలో రాగానే ఒకే దెబ్బలో మొత్తం రుణాలన్నీ మాఫీ చేస్తామని ఒక ప్రకటన అయితే చేయబోతున్నారు అనేది ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది. కాకపోతే ఆ లిమిట్ ఎంత పెట్టాలి, ఎన్ని లక్షల కోట్ల రూపాయల భారం భరించాల్సి ఉంటుంది అనే దాని మీద ఇన్ని రోజులు కసరత్తు చేశారంటే అది ఒక కొలిక్కి వచ్చేసింది. రేపు 18వ తారీఖున దాని మీద ఒక కీలక ప్రకటన చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది అయితే వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవమో చూద్దాం.